ఏకమయ్యి కదిలినారు. ఏ దళిత సంఘాలన్నీ కలిసి ఐక్యమయ్యి కదిలినాయి. అరే ప్రజా సంఘాలన్నీ కలిసి పోరాటం చేస్తున్నాయి. ప్రజా సంఘాలన్నీ కలిసి పోరాటం చేస్తున్నాయి. కర్నూలు జిల్లాను సంజీవయ్య జిల్లాగా, కర్నూలు జిల్లాను సంజీవయ్య జిల్లాగా, మన కర్నూలు జిల్లాను సంజీవయ్య జిల్లాగా
వర్గాలకు రిజర్వేషన్లు అమర్చారు. డిసెంబర్ పంతొమ్మిదిన పంతొమ్మిది వందల అరవైలో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ పద్నాలుగు నుంచి పదిహేడు శాతానికి పెంచారు. బడుగు వర్గాల మొత్తం ప్రాతినిధ్యాన్ని ఇరవై నాలుగు నుంచి ముప్పై ఎనిమిది శాతానికి పెంచగలిగారు. పారిశ్రామిక వృద్ధి కార్పొరేషన్, చిన్న తరహా పరిశ్రమల కార్పొరేషన్, మైనింగ్ కార్పొరేషన్, మౌలిక సదుపాయాల కార్పొరేషన్ బిహెచ్ఈఎల్ ఆయన హయాంలోనే మొదలయ్యాయి. వృద్ధాప్య పెన్షన్ పథకం మొదలయ్యింది. తెలుగును అధికార భాషగా, ఉర్దూను రెండవ భాషగా ప్రోత్సహించారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి ఏప్రిల్ పదిన నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను ప్రవేశపెట్టారు. మధ్యాహ్న భోజన పథకము, స్కాలర్షిప్లను దామోదరం గారే ప్రవేశపెట్టడం జరిగింది.
సంజీవయ్య గారు లైఫ్ చూస్తే ఇన్ ఆల్మోస్ట్ ఎవ్రీ ఫీల్డ్ చాలా బాగా పనిచేస్తారు. లేబర్ రైట్స్లో చూస్తే చాలా వరకు ఫార్మలైజేషన్ చేసేసి వీళ్ళకు బోనస్, అది తర్వాత లీవ్స్ గురించి చాలా చాలా పోరాటం చేసేసి లా తీసుకొని వచ్చారు. The land was given to the landless poor for free for cultivation. అది తర్వాత మళ్ళీ పిఓటి యాక్ట్ తీసుకొని వచ్చారు. ఎందుకు? సో that that land, A land Dalit వీళ్ళకు ఇచ్చాము అది that shall not be alienated somebody else. ఇది చాలా పని చేశారు అప్పుడు. కానీ అప్పుడు నుంచి ఇప్పుడు వరకు చాలా తేడా వచ్చింది, చాలా వరకు ఇంప్రూవ్మెంట్ అయింది. Now our responsibility, government responsibility as well as the social social society's responsibility, mainly the leaders of S C, S T, B C, minorities, their main responsibility ఎలా వీళ్ళు పోరాటం చేస్తారు, అది ఏ వెనుక పడి ప్రాంతం ఉన్నాయి, అందులో కూడా ఎవరు చాలా పువర్ ఉన్నారు, వీళ్ళ కోసం మీరు వీళ్ళ ప్రాబ్లం మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకొని వస్తే వీళ్ళకు చాలా వీళ్ళ లైఫ్లో చాలా డిఫరెన్స్ వస్తాయి. And now regarding youth persons, now అప్పుడు నుంచి ఇప్పుడు వరకు చాలా చేంజ్ అయింది. అప్పుడు టెన్ ఇయర్ ట్వంటీ ఇయర్ ముందు వరకు the power was concentrated in big cities, Hyderabad, Bombay, Bengaluru, Chennai. కానీ ఇప్పుడు అన్ని పవర్స్ have been decentralise. ఎందుకు? సిన్స్ ఎవ్రీ బిగ్ యూనివర్సిటీస్, మంచి టీచర్స్, మంచి స్టడీ మెటీరియల్స్ అన్నీ మాత్రమే పెద్ద పెద్ద సిటీలో అవైలబుల్ ఉండేది ఆ టైంలో. కానీ ఇప్పుడు ఇంటర్నెట్ వచ్చింది. ఇంటర్నెట్ వచ్చిన తర్వాత మొబైల్ వచ్చింది. Now the power rest in the hands of persons, in the hands of students. A student, whatever he or she desire. అది తర్వాత ఇప్పుడు చాలా వరకు గవర్నమెంట్ ఫెసిలిటీస్ ఇస్తా ఇస్తారు. స్కూల్ ఫ్రీ ఉన్నాయి. స్కూల్లో కూడా అన్ని dresses, study material. Ball is the in the court of society and mainly the mainly the enlightened member of the society. వీళ్ళు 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 మీన్స్ ఆ వెనుకబడి ప్రాంతంలో ఉన్నవారు, పేదలు కోసం వీళ్ళు పోరాటం చేస్తే ఖచ్చితంగా వీళ్ళు కూడా one day will come when there will not be any difference between S T, B C, minority in the.
Deputy director Shrimati Radhika madam గారు, మన జాయింట్ కలెక్టర్ నెక్స్ట్ మరి మన డిప్యూటీ డైరెక్టర్ శ్రీమతి రాధికా మేడం గారి చేతుల పైన మొదటి ప్రైజ్ అందుకోబోతున్నారు. డిప్యూటీ డైరెక్టర్ శ్రీమతి రాధికా మేడం చేతుల మీద మొదటి బహుమతి అందుకుంటున్నారు. గారు దుశ్శాలువతో ఘనంగా సన్మానిస్తున్నారు. Big claps. మన జాయింట్ కలెక్టర్ కలెక్టర్ సార్ గారికి మరి దుశ్శాలువతో ఘనంగా సన్మానిస్తున్నటువంటి సాంఘిక సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్ మరి రాధికా మేడం గారు. శ్యామల.